ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఏ నాయకునికైనా, పనిచేసే నాయకునికైనా, కార్యకర్తకైనా న్యాయం జరుగుతుంది అనేది ఈ యొక్క భూపేష్ రెడ్డి పదవితో నిదర్శనమైంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో 1980 నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి పనిచేసిన నాయకులకు ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఇచ్చింది. అంటే మళ్ళీ ఈరోజు భూపేష్ రెడ్డి గారికి పొత్తులో భాగంగా టికెట్ ఆదినాయుడు గారికి పోవడంతో, బీజేపీకి పోవడంతో మళ్ళీ ఆది భూపేష్ రెడ్డి గారికి ఎంపీ సీట్ ఇచ్చి మళ్ళీ ఈరోజు పార్లమెంట్ మళ్ళీ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఇవ్వడం అనేది ఎంతో సంతోషం. మా భవిష్యత్తులో కూడా మా భూపేష్ రెడ్డి గారికి మంచి పదవి వస్తుందని, మళ్ళీ క్యాబినెట్ హోదా కూడా భవిష్యత్తులో కూడా మా భూపేష్ రెడ్డికి వస్తుందని నమ్మకం ఉంది. ఆయనకే కాకుండా ఇక్కడ నాయకులు కూడా, కింది స్థాయి నాయకులు కూడా కొంతమందికి పదవులు వచ్చి ఉన్నాయి. మళ్ళీ ఇంకా రాని వాళ్ళకు కూడా వచ్చేదానికి భూపేష్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి గారితో, లోకేష్ బాబు గారితో మాట్లాడి ఇప్పించేదానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇంత చిన్న వయసులోనే మన జిల్లా పార్టీ పగ్గాలు తీసుకొని రేపు భవిష్యత్తులో కూడా ఈ మా యొక్క భూపేష్ రెడ్డి గారు జిల్లాలో పార్టీకి కష్టపడి పనిచేస్తాడని నమ్మకము, ఉపయోగపడతాడనే ధైర్యంతో మా యొక్క నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇవ్వడం, ఈ పదవి ఇవ్వడం అనేది ఎంతో ఆనందకరమైన విషయము. ఈయన కూడా ఈ పదవికి యువకుడు కాబట్టి ప్రతి గ్రామం, ప్రతి మండలము, ప్రతి జిల్లాలో, ప్రతి కాన్స్టిట్యూన్సీ అన్ని తిరిగి పార్టీకి పనిచేస్తారని నమ్మకంతో మేము ఆశిస్తున్నాం.